అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎన్నో కష్టాలు, బాధలు, శ్రమల మధ్యలో ఉన్నామండి. అంతంత మాత్రమే పరిస్థితి, మా పరిస్థితులు ఏం బాగోలేదు అనే ఒక ఆలోచన మీకుంటే, ఈరోజు ప్రభు ఈ కార్యక్రమం ద్వారా మీతో చెప్పాలని ఆశపడుతున్న ఒక అద్భుతమైన మాట, దేవుడు మీకు వాగ్దానంగా ఇస్తున్న మాట యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 9వ వచనంలో ఇలా వ్రాయబడింది. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. నేను ఇశ్రాయేలునకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా అని ఇశ్రాయేలీయులను ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మీరు ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా మిమ్మల్ని ప్రభు నడిపించును గాక. ఒక చక్కటి నడిపింపు, దైవ నడిపింపు, పరలోకపు నడిపింపు మీకు దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. అయితే మీరు చేయాల్సింది ఒకటి, అదేంటంటే మీరు ప్రార్థన చెయ్యాలి. ఆయన అంటున్నాడు కదా, వారు నన్ను ప్రార్థన చేయుచూ ఉండగా నేను వారిని నడిపిస్తాను అని. మీరు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు చేయుచూ ఉండగానే, ప్రార్థన ముగించిన తర్వాత కాదు, ప్రార్థన చేస్తూ ఉండగా ఎన్నో కార్యాలు దేవుడు చేసున్నాడు. హల్లెలూయా. ప్రార్థన ముగించక మునిపే దేవుడు తన ప్రత్యక్షతను ఇచ్చి కార్యం చేస్తాడు. దేవుని కొరకు మీరు ఆయన సన్నిధిలో కనిపెడుతూ ఉండగానే ప్రభు కార్యాలు చేసి ముగిస్తాడు. ఈరోజు మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన దేవుణ్ణి మీ యొద్దకు నడిపించి ప్రభు మీ చెయ్యి పట్టుకొని నడిపించే విధంగా చేస్తాడు. ప్రార్థన దేవుణ్ణి మనల్ని ఐక్యపరుస్తుంది. దేవుణ్ణి మనల్ని ఒక స్థలములో ఒక చోట చక్కగా ఇద్దరం కలిసి నడిచే విధంగా ప్రార్థన అనేది మనకు ఉపయోగపడుతుంది. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారు, ఎలా ప్రార్థన చేస్తున్నారు ఒకసారి పరిశీలన చేసుకోండి. ఆయన నడిపిస్తే చక్కగా తొట్టిల్లకుండా నడిపిస్తాడు, నీళ్ల కాలువల యొద్ద నడిపిస్తాడు, చక్కగా పోయే బాటలో నడిపిస్తాడు. అంటే మార్గం మధ్యలో అడ్డంకులు ఆటంకాలు ఏమీ లేకుండా అన్నీ తీసేస్తాడు, మార్గాలు సరళం చేస్తాడు. దేవుని బిడ్డలారా, సౌలుని యేసుక్రీస్తు దర్శించిన తర్వాత అతడు ఒక చోట ప్రార్థన చేస్తున్నాడంట. అంతలో దమస్కు పట్టణంలో ఉన్నటువంటి దైవజనుడు అననీయ, అతనితో దేవుడు మాట్లాడి, అదిగో సౌలు అనే వ్యక్తి, తారుసువాడైన సౌలు ఒక చోట ఉండి ప్రార్థన చేస్తున్నాడు. నేను అతన్ని దృష్టించాను, అతన్ని దర్శించాను, అతడు ప్రార్థన చేస్తున్నాడు. వెళ్ళి అతనికి మరిన్ని మాటలు చెప్పి అతనికి బాప్తిసం ఇచ్చి అతని కొరకు నువ్వు ప్రార్థన చేయి అని అననీయాని దేవుడు పంపించాడు. హల్లెలూయా. ప్రార్థన చేయుచున్నటువంటి సౌలు అనగా పౌలు, పౌలు దగ్గరికి దేవుడు ఆ యొక్క అననీయ అనే దైవజనుని పంపించాడు.
ఈరోజు మీరు ప్రార్థన చేస్తూ ఉంటుండగా మీకు మంచి గైడ్ లైన్స్ చూపించే విధంగా, మీకు మంచి మార్గం చూపించే విధంగా, ఒక ఆశీర్వాదకరమైన మార్గంలో నడిపించే విధంగా దేవుడు కొన్ని విధములుగా మీకు సహకరించే వారిని పంపబోతున్నాడు ఈరోజు. హల్లెలూయా. విశ్వసించండి దేవుని బిడ్డలారా, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. మీరు ప్రార్థన చేయండి, ప్రభు చక్కటి నడిపింపిస్తాడు. శత్రువు పొంచి ఉన్న మార్గంలో కాదు, శత్రువు లేని మార్గములో దేవుడు మిమ్మల్ని సురక్షితంగా నడిపిస్తాడు. నీటి కాలువల యొద్ద నాటబడిన చెట్టులాగా ఫలింపచేస్తాడు ఆయన. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు అని కీర్తనకారుడు పాడతాడు. అంటే సమాధానకరమైన పరిస్థితుల్లో నడిపిస్తాడు. ప్రార్థన చక్కటి నడిపింపునిస్తారు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ప్రార్థించండి, దేవుడు తప్పకుండా మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఏ పరిస్థితిలోనైనా మీ పరుగు ఆగదు. మీరు వెనక్కి తిరిగి చూడనక్కర్లేదు, ముందుకే సాగిపోతారు. దేవుడు మీతో ఉన్నాడు, ప్రభు మీలో ఉన్నాడు. ప్రభు వైపు చూసి ప్రార్థన చేయండి, తప్పకుండా మీకు జవాబు దొరుకుతుంది. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నీ నడిపింపు కోసం ఎదురు చూస్తూ ఉండగా గొప్ప కార్యాలు మీరు చేయబోతున్నందుకు స్తోత్రాలు నాయన. నీ నడిపింపు దయచేయండి ప్రభువా. ఎవరికి ఏం చెయ్యాలో, ఎలా ఆలోచన చెయ్యాలో, ఏ ఏ యొక్క మరి మార్గంలో వెళ్ళాలో తెలియని సందిగ్ధ పరిస్థితిలో ఉన్న వారికి యేసుక్రీస్తు నామములు ఇప్పుడే చక్కటి మార్గము దొరుకును గాక, చక్కటి నడిపింపు వారికి కలుగును గాక. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.